కేంద్ర మంత్రి Kishan Reddy నీట్ విద్యార్థుల డిమాండ్లను ప్రధాని దృష్టికి తీసుకెళ్లి న్యాయం చేయాలన్నారు ఎన్ఎస్యూఐ నేత ఎమ్మెల్సీ Balmoori Venkat. నీట్ సమస్యపై Kishan Reddy ని అపాయింట్మెంట్ అడిగితే నిరాకరించారని చెప్పారు. దీంతో ఐక్య యువజన విద్యార్థి సంఘాల నాయకులతో కలిసి Kishan Reddy ఇంటిని ముట్టడించి నిరసన తెలిపే ప్రయత్నం చేశామన్నారు. పోలీసులు తమను అరెస్ట్ చేసి నల్లకుంట పోలీస్ స్టేషన్కు తరలించారన్నారు. నీట్ పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించే వరకు తమ పోరాటం కొనసాగుతూనే ఉంటుందన్నారు.
ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా నీట్ పరీక్షని రద్దు చేసి నీట్ పరీక్షని మళ్లీ పెట్టాలని చెప్పని డిమాండ్స్ తోటి ఏదైతే ఉన్న విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలతోటి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రారంభించిన ఈ యొక్క పోరాటానికి Kishan Reddy గారి అపాయింట్మెంట్ కోరగా Kishan Reddy గారు స్పందించకపోవడంతో వారి ఇంటి దగ్గర నిరసన తెలియజేసి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఎగ్జామ్ రాసిన అరవై వేల మంది పైగా విద్యార్థులకి, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా నష్టపోయిన ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి వారి కుటుంబంలో ఒక కుటుంబ అన్న పాత్ర ప్రతి ఒక్క విద్యార్థి యువజన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా కార్యవర్గ సభ్యులు తీసుకొని బీజేపీ పార్టీకి ఇది ఒక శాంపుల్ లెక్క. మీరు ఈ సమస్యని పరిష్కరించకపోతే ఈ రోజు ఏదైతే జరిగిందో ఇది Kishan Reddy గారిని, బండి సంజయ్ గారిని తెలంగాణ రాష్ట్రంలో తిరగనివ్వమని చెప్పి అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున హెచ్చరిక జారీ చేస్తూ నరేంద్ర మోడీ గారు ఇప్పటికన్నా స్పందించి తక్షణమే ఈ సమస్యని పరిష్కరించి ఏదైతే ఎన్టీఏని రద్దు చేసి మొత్తం ఇష్యూ పైన సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి మళ్లీ నీట్ ఎగ్జామ్ ని కండక్ట్ చేసి భారతదేశ ప్రజలకి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి వాళ్ళ తల్లిదండ్రులకి బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పి ఐక్య విద్యార్థి యువజన సంఘాల తరఫున కేంద్ర ప్రభుత్వానికి.